ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం స్వచ్ఛ భారత్ జిల్లా అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం అని ఇందులో సుమారు నూట నలభై కోట్ల మంది ప్రజలు భాగస్వాములు అవుతున్నారని జిల్లా అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి అన్నారు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా జిల్లా సంక్షేమ శాఖ జిల్లా బాలల సంరక్షణ సంస్థ ఆధ్వర్యంలో శనివారం వాల్మీకి ఆవాస సేవా భారతి లోని విద్యార్థులకు ఆరోగ్య డస్ట్ బిన్లను పంపిణీ చేశారు ప్రజల ఆయుర్ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పిల్లలందరూ ప్రజల గురించి అదేవిధంగా ఆరోగ్యం గురించి ముఖ్యంగా ఆరోగ్యమే ఆరోగ్యం బాగుండాలంటే పెద్ద ముందు మాట్లాడారు పెద్దల ఆరోగ్యం బాగుండాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఒకరు చెట్లు చెప్పారు ఇంకొకరు చెట్ట లేకుండా ఉండాలని చెప్పారు ఇంకేం చేయాలి చెప్పండి మనము పరిశుభ్రంగా ఉండాలి మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి మనం చేసే ప్రతి పనిలో స్వచ్ఛత ఉండాలి అదేవిధంగా మనము నలుగురికి చెప్పి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడు సొసైటీ పరిశుభ్రంగా ఉంటుంది మరి ఆ చేయడానికి దేశ ప్రధానమంత్రి గారే యొక్క కార్యక్రమాన్ని తీసుకున్న విషయం మీ అందరూ తెలుసు తెలుసా స్వచ్ఛత ప్రోగ్రామ్ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ ఎక్కడ మొదలై ప్రధానమంత్రి గారు మొదలు పెట్టారు ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం ఏదైనా ఉందంటే స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ ప్రపంచంలోనే పార్టిసిపేట్ అవుతుంది ఏకైక ప్రోగ్రామ్ వాళ్ళలో స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ అవునా మరి స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో మనం ఈరోజు స్వచ్ఛత ఈ సేవ అనే ఒక కార్యక్రమంలో భాగంగా మరి నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది మరి ఇక్కడ పరిసరాలు చూస్తే చాలా బాగున్నాయి కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి మరి ఆ వాటిని కూడా చుట్టుపక్కల కూడా మరి వాటిని క్లీన్ చేయాలి సేమ్ టైం మరి మీరంతా కూడా ఆలోచన విధానంలో కూడా పరిశుభ్రంగా ఉండాలి అంటే మనం ఎలాంటి కల్వం లేకుండా ఇప్పుడు ఇంతకుముందు మేడజెప్పారు మన మైండ్లో కలక్షం లేకపోతే ప్రశాంతంగా ఉండగలుగుతాం వారి మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం మనం అనుకున్న రిజల్ట్ సాధించగలుగుతాం మనం అనుకున్న రిజల్ట్ సాధించాలంటే మన మైండ్లో ఎలాంటి కల్షం ఉండకూడదు కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మరి మీరు పరిశుభ్రంగా ఉండడంతో పాటు మీ ఆలోచన విధానంలో మార్పు తీసుకురావడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇక్కడ సిడబ్ల్యూసి మెంబర్స్ చాలా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తున్నాం అదేవిధంగా మీరంతా కూడా మరి ప్రభుత్వం డేకం చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలతో పాటు మీ యొక్క అభివృద్ధి కూడా మరి మంచిగా చదువుకోవాలి చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి ఉన్నప్పుడే మీరు రేపటి తరానికి ఆదర్శంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మీ అన్నీ కూడా తెలియజేస్తూ ఫైనల్గా ఆరోగ్యమే ఓకే థ్యాంక్ యూ ఆ పని సక్సెస్ కావాలి ఇలాంటి లేకుండా ముందుకు అలాగే చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో ఉండే పిల్లలు పరిశుభ్ర వాతావరణంలో ఉన్నట్టు మనం చదువుతున్నాం అనుకుంటే చుట్టూ ఒక దోమ చెబుతుంటే మీ కాన్సల్ట్రేషన్ చదువు అందుకే పని ఏకాగ్రత సాధించడానికి ముఖ్యంగా పరిరాల పరిశుభ్రంగా ఉండాలి ఈ పరిసరాలు పరిశుభ్రంగా ఉండడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత కూడా ముఖ్యం సో మీ యొక్క పరిసరాల్లో ఉండే చెత్తను సరే రోజు డిస్పోజ్ చేయడానికి ఫస్టిఫిన్స్ లేవని తర్వాత మీ యొక్క వ్యక్తిగత కావాల్సిన పర్సనల్ ఐడెంటిటీ ఇవ్వాలని అతను కలెక్టర్ సార్ లాస్ట్ టైం మీ ఇన్స్టిట్యూషన్కి వచ్చినప్పుడు గమనించి చెప్పడం జరిగింది అందులో భాగంగా సార్ చెప్పడం మనకు డబ్బులు రావడం అది ఇక్కడికి సార్ ఒక ఆలోచన ప్రకారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కనిపించిన వాళ్ళకి